మేము కోరుతా ఉన్నాం. ఇవాళ ఎలాంటి ఫీజులు పెంచద్దు, పేద పేదవాళ్ళ మీద భారం పడకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు అయితే టీఎఫ్ఆర్సీ ఆడిటర్లతో కుమ్మక్కైతా ఉన్నారు, ఆడిటర్లను మేనేజ్ చేస్తూ ఉన్నారు. ఈ కాలేజీ యాజమాన్య ఆడిటర్లు వాళ్ళ ఆడిటర్లు కూర్చొని మాట్లాడుకొని ఇంత ఉంటా ఇంత ఇంత పెంచుకుందామని చెప్పి ఇవాళ అనుకోవడం వల్ల ఒక సిండికేట్ అవుతూ ఉన్నారు. ఇవాళ చాలా కాలేజీలు కూడా సిండికేట్ కావడం వల్ల కూడా ఇవాళ ఇవాళ ప్రజల మీద ఇవాళ భారం పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఒక ఉన్నత స్థాయి సమీక్షను ఏర్పాటు చేసి ఫీజులు తగ్గించే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎవరైతే దొంగ రిపోర్టర్లు దొంగ రిపోర్ట్లు తయారు చేసిర్రో, దొంగ రిపోర్ట్లు కాలేజీ యాజమాన్యాలు దొంగ రిపోర్ట్లు తయారు చేసారో వాటి అన్నిటిపైన ప్రభుత్వం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించి ఆడిటింగ్, థర్డ్ పార్టీ ఆడిటింగ్ చేసి ఎవరైతే తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారో, తప్పుడు జీతాలు, ఎక్కువ జీతాలు తక్కువ జీతాలు ఇచ్చి కూడా ఎక్కువ జీతాలు ఇచ్చినట్టుగా వాళ్ళు రిపోర్ట్లు టీఎఫ్ఆర్సీకి సమర్పించారో వాటి అన్నిటి మీద సమగ్రమైన విచారణ జరిపించి తప్పు చేసిన ఆడిటర్లు అందరినీ వాళ్ళ లైసెన్స్ రద్దు చేయాలని చెప్పి ఇవాళ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ ఇస్తూ ఉన్నాం. భవిష్యత్తులో తప్పుడు ఆడిటింగ్ చేయాలంటే ఎవరు చేయాలని కూడా భయపడే విధంగా ఇవాళ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి, అట్లయితేనే న్యాయం జరుగుతుంది, అట్లయితేనే ఎవరైనా భయపడతారు, అట్లయితేనే ఈ ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది, అట్లయితేనే పేదవాళ్ళ మీద భారం పడదు అనే విషయాన్ని ఇవాళ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ ఇప్పుడు ఈ ఫీజులు మాత్రం ఈ అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ నుంచి మరో రెండేళ్ల పాటు ఈ రాష్ట్రంలో పేదల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ ఇంజనీరింగ్ కాలేజీల ఫీజులను పెంచొద్దని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ ఇస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మొన్ననే అన్నారు, నన్ను కోసుకున్న సంపద తిన్నా కూడా నా దగ్గర పైసలు మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు అన్నారు. ఒక రాష్ట్ర ప్రభుత్వ పెద్దనగా మీ దగ్గరనే డబ్బు లేకపోతే పేదవాళ్ళ దగ్గర ఎక్కడ డబ్బు ఉంటుంది? పేదవాళ్ళు ఎట్లా ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నతమైన మంచి విద్యను చదువుకుంటారో ముఖ్యమంత్రి గారు ఒక విజ్ఞతతో ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వంలోని పెద్దలు మంత్రులు కూడా ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. కాలేజీల యాజమాన్యం కూడా మేము కోరుతా ఉన్నా. బయట పరిస్థితి బాగాలేదు, ఎవరు కూడా పరిస్థితి బాగాలేదు కాబట్టి ఈ ఇంత పెద్ద ఎఫర్ట్ ఎఫర్ట్ని ఎవరు భరించలేరు కాబట్టి ఫీజులను తగ్గించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పి కానీ యాజమాన్యాలతో మాట్లాడి ఈ ఫీజులు పెంచకుండా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ ఇస్తూ ఉన్నాం. Thank you.